మమ్మా
మా కిట్టుగాని వాయిస్ లాగిన పడుతుంది, పోరానికి ఏమన్నా అయిందా ఏంది? మరి పేయన్న చూసత్తా. ఏమైందిరా కిట్టుగా, ఏమైంది? ఎందుకు కొడుతున్నావు కదా కానీ కుక్కలు గిట్ల ఎమ్మడి పడ్డ ఏమైంది?
పండుగ కిందికి చూడా.
ఏమైందిరా? కిందికి చూడన్నా, కిందికి ఏమైందిరా? గట్లుప్పింది ఏందిరా నీ బొత్త? ఏమైందిరా అసలు? ఏమైందిరా కొడక, ఏమైంది? గింత ఘోరం గుబ్బింది నీ బొత్త, ఏమైందిరా?
అమ్మ నేను చెప్పిన అనుకో నువ్వు నన్ను కొడతావమ్మా, నాకు బాగా నొస్తుందమ్మా, ఏదో ఒకటి అయ్యమ్మా. అమ్మా బాగా నొస్తుంది అమ్మా,
బాగా మంచుకుంది.
ఏమైందక్క గంత పెద్ద బొర్రె ఉబ్బింది, ఏమన్నా అయిందా? ఏంది ఏమన్నా తిన్నాడా ఏందక్క?
ఏమైందో నాకు కూడా తెలియదు. అసలు ఏమన్నా తిన్నవారంటే చెప్తలేడు, ఏం చేసినావు ఎక్క, ఏమైంది, ఎట్లుబ్బిందిరా అన్న అసలు చెప్తలే. చెప్పురా, ఏమైంది చెప్పురా, చెప్పురా, ఎట్లా ఏం తిన్నా, కడుపు ఎట్లుబ్బిందిరా, చెప్పురా, చెప్పు.
కొట్టకక్క కొట్టకు కొట్టకు పాపం కొట్టకు అక్క కొట్టకక్క, ఎవరికి కడుపు నొత్తుంది కావచ్చు, ఇంకా కొడితే కడుపు నొత్తది, అవసరమా? పోయి డాక్టర్ని పిలిపి పోయి.
బయట హాస్పిటల్ తీసుకుపోవడం ఎందుకు కదా, Radha డాక్టర్ ఉందిగా, ఆ డాక్టర్కే ఫోన్ చేస్తాయి, ఆ మేడం వచ్చి చూస్తుంది నా కొడుకుని.
అమ్మా Radha డాక్టర్ సూదెత్తది, సూదెట్టది పోయావే.
మా డా సూదంటే భయపడుతున్నావుగా, ఆ మేడంకే ఫోన్ చేస్తావు Radha డాక్టర్కు. హలో, ఆ డాక్టర్, ఇగో నా కొడుకు కడుపు ఉబ్బింది, ఏమవుతుంది నా కొడుకు, ఒకసారి రారా ఇంటికి.
సరే అమ్మ వస్తున్నాం. స్వామి కాగి కిట్టియానికేమో అయిందట, వాళ్ళ ఇంటికే చూసొద్దందా. సరే సరే మేడం, పాదం పా మేడం.
అబ్బా కాపాడురా, బాగా కడుపు నొస్తుందిర్రా అయ్యా, పడుతుంది.
ఎంతసేపు ఇవి పట్టుకొని ఉండాలి? కుర్చీతో చేయిపోయి.
అయిపోయి.
ఏం రాజలక్ష్మి గిట్లా వేసినావు?
ఏమైందో మేడం తెలియదు, బయటికి వచ్చే వారికే ఇట్లా బొత్తుబ్బింది, ఏం జరిగిందో సుత్తే చెప్పరా అంటే సుత్తే నాకు చెప్తలేడు.
మీరేం బాధపడకుర్రి, ఆ బొత్తలు ఏముందో నేను చూసి చెప్తా. చక్కగా ఆపరేషన్ చేద్దాం పట్టుడు మేడం.
అవును అవును నిజమే, ఆ బొత్త తీరినాక ఆ బొత్తలు ఏమేమి ఉన్నాయో అన్ని తెలుస్తాయి.
నువ్వు నర్సువి, నర్సు లక్కనే ఉండే గా చిన్నదానికేమన్నా బొత్త ఈడతారా? ముందు చూసి చెప్పాలి.
అమ్మా బొత్త ఏరుతారా అమ్మా, దేవుడు ఏం చేయాలి?
అరే మర్యాదగా ఏం జరిగిందో చెప్పు, లేదా ఆలి చెప్పినట్టే బొత్త ఈరుడవుతుంది.
కన్న తల్లిని నేను అడుగుతూనే చెప్తాను, నువ్వు డాక్టర్ అమ్మ నువ్వు అడిగితే చెప్తాడా అడిగా?
పక్క వంటి ఇంటిదానే నేను వచ్చి అడుగుతూనే చెప్పలే, నువ్వు నువ్వు అడిగితే చెప్తాడా ఇంకా?
అవునవును నీకు చెప్తానా నేను? నేను చెప్పను పోకు. నువ్వు చెప్పవారా? నువ్వు ఎట్లా చెప్తావు నాకు బాగా తెలుసు. ఏ నర్సు గా సూది పెద్దది. అరే ఇగో ఈ సూది తీసి బొత్తలు గుచ్చిందంటే దెబ్బకి చెప్తావు.
అమ్మ ఏమద్దు మేడం, గుచ్చుకోకండి మేడం, నేను చెప్తాను మేడం, చెప్తా మేడం.
అరే ఇవన్నీ తినడానికి ఎందుకు రా తెచ్చినావు?
అరే ఇది మన ఇద్దరికి ఛాలెంజ్ రా. ఇది ఈ చిప్స్ ఓల్ పక్క తింటారో వాళ్ళకి రేపు నీకు దీనికన్నా ఎక్కువ ఇస్తా.
అరే ఇగో ఇవన్నీ నేనే తింటారా? ఇగో ఛాలెంజ్ స్టార్ట్ ఆరా, ఇవన్నీ నేనే తింటా తొందర ఇంపుకొని.
అరే నువ్వు ఒకవేళ నువ్వు ఇవన్నీ తినకపోతే నువ్వు రేపు స్కూల్కి పోయేటప్పుడు నాకు వంద రూపాయలు ఇవ్వాలి.
ఛాలెంజ్ అంటే ఛాలెంజే. ఇగో నేను రేపు పొద్దుగాల ఇగో వంద రూపాయలు ఇస్తా సరేనా? నేను గెలవకపోతే అరే ఎవ్వేవి ఉన్నాయి రా ఇలా చుంచు.
అరే ఇంకో ఇది టమాటా చిప్స్, ఇంకో ఇది కార్ కార్ అండ్ బ్యాకింగ్, ఇది కారా, ఇది చిప్స్, ఇది పప్పు,
ఓ పప్పు ప్యాకెట్ ఆన కేజీ
బిర్యానీ, ఇంకో.
ఇవి మస్తున్నాయిరా. ఇగో రెండు నిమిషాలు ఇవన్నీ ఖతం చేస్తా.
అరే నీ స్లాట్ అంటే నువ్వు తినాలి, స్లాట్ రా తిను.
ఇవన్నీ తినాలి.
ఎంత బాగుందో.
No, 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 no.
మీరేంటి బర్రెలక్క తింటుండు, ఇప్పటికే నాలుగు ప్యాకెట్లు ఆప కొట్టిండు.
ఇది లాస్ట్ వన్, ఇదొకటేరా. ఇదిగుతా తిన్నాను ఛాలెంజ్లో నేనే గెలుతా. రేపు అన్ని తింటా, మంచిగా గిన్నె తింటా. ఇది అయిపోయిందిరా. ఛాలెంజ్ నేనే గెలుతున్నా.
తిన్నుడు తిన్నాడు కానీ నీ బతుకు మంచిగా మంచిగా.
అరే ఏమైందిరా నవ్వుతున్నావు? అయ్యో కిందికి కూడా అంటున్నావు. అమ్మా నా బొత్త, మా మమ్మీ దగ్గరికి పోతా. అది జరిగింది డాక్టర్ అమ్మ, నాకు సూది ఒక్కొక్కర్రి.
నాకు సూదయ్యకోకుర్రి.
చూసినా నీ కొడుకుతోటి ఎట్లా చేపించిండు? అతి ఆ పచ్చన కొంపకు సేటు అట్లా తిని బాగా చిల్లు తిండి తిని అట్లా వేసుకుండు బొత్త.
నీ కొడుకు నా కొడుకులాగా కాదు, లట్టు పొట్టు తిని ఆ కడుపును గట్ల వేసుకున్నాడు. నా కొడుకు చూడు, ఏ ఏది ఇస్తే అదే తింటాడు. చి, నీ కొడుకులాగా కాదు నా కొడుకు.
ఎంత బాగుందో,
నీ కొడుకుని చూస్తేనే అర్థమవుతుంది, తిండి పోతే కాదు పాపం.
మేడం అవన్నీ ఇసిపెట్టుర్రు కానీ నా కొడుకు అప్పటి నుంచి కడుపు నొప్పి అని అంటున్నా, కొడుకుని చూడుర్రి మేడం మీరు.
ఏం కాలే అమ్మ నీ కొడుక్కి, మీరేం భయపడకోకుర్రి. ఒక రెండు మూడు సార్లు బాత్రూమ్ వేయొచ్చిందంటే మంచిగా మంచిగానే ఉంటాడు. నేను ఒక సూదేసి గోళీలు ఇస్తా, అవి రోజు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం వాడు.
అమ్మ సూదా, అమ్మ నాకు ఫుల్ భయం, ఏమద్దు సూది.
అరే నువ్వేం భయపడకోకు, నేనే నీ ముడ్డికయ్యా నీ బొత్తకేస్తా.
అమ్మ బొత్తక, అమ్మ నాకు బొత్తకేమద్దు.
అక్కగా పిల్లాడు గట్టిన ఆడతాడు కానీ గట్టిగా పట్టుకో.
అమ్మ సచ్చిండ్రా, ఇంకోసారి ఏం తిన్నారా?
Oh, no, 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 no.
ఇగో రోజు పొద్దున పొద్దుకి సాయంత్రం మూడు సార్లు వాడుద్ది.
సరే మేడం.
సరే మరి.
సరే. అవునే చైత్ర, నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చినావు అసలు? అప్పటి నుంచి అడుగుదాం అంటున్నా, ఈయనతోనే నేను సైలెంట్గా ఉన్నా. అసలు ఎందుకు వచ్చినావు మా ఇంటికి?
అక్క ఎందుకు వచ్చినా అనుకున్నావు? మా ఇంట్లో దేవుని మొక్కినాం, సేమియా పకోడీ కిచిడి అన్నీ వేసినక్క, మిమ్మల్ని రమ్మనడానికి వచ్చినక్క.
అబ్బా ఏమియానా కడుపు మొత్తం తినచ్చు, కిట్టు మొత్తం తాగొచ్చు.
ఎంత బాగుందో.
ఏమేంద్ర కిట్టుగా మళ్ళీ వచ్చినావు? నీకు సూదయిస్తుగా పడుకోమని చెప్తే ఎందుకు తిరుగుతున్నావు నువ్వు?
అమ్మ గా చైత్రకోళ్ళు దేవుని మొక్కుకుంటుర్రంట కదా, గులాబ్ జాములు ఇంకా స్వీట్లు ఎక్కువ వండుతుర్రంట కదా, పోదామా?
అవురా తిండి కొత్త కిట్టుగా, నీకు ఎవరికే హాస్పిటల్కి సూయించి ఆ బొత్తి ఇప్పుడు కొంచెం కొంచెం తక్కువ అవుతుంటే ఇంకా మళ్ళీ తిందామని పోదామని అంటున్నా. నీకు ఎంత చెప్పినా బుద్ధి రాదు, మాన రాదు, ఏం లేదు. నడు చెప్పు, కాదు భయం లేదు చెప్పు.
అమ్మ మరి మనుషులంటే ఎక్కువ తిన్నారా అమ్మ? ఇగో చైత్రకోళ్ళు మంచిగా దేవుని మొక్కుకుంటుర్రంటే మంచిగా తినొచ్చు, కొంచెం ఆటికి ఆటికి అయిపోతుంది.
అట్ట తినుకుంటూ తినుకుంటూ పోయినావనుకో బొత్త వెలిగి చస్తావురా నువ్వు. చెప్తే తినైనావు ఎందుకు? మొత్తం తక్కువ ఎప్పుడు తిండి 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 బొత్తు కిట్టుగా అని పిలవాలి నిన్ను. ఇక
ఇంత పెద్ద అయినా ఊతా నేను తింటా, నాకు కావాలని పోతా, నేను తింటా.
నువ్వు ఇట్లా అయితే తిన్నావు కానీ ఆ రాధని ఆ Radha డాక్టర్ని మళ్ళీ వీళ్ళు తాగు. అట్టయితే అప్పుడు ఒక సూది వేసింది, ఇప్పుడు రెండు సూదులు ఎత్తది. నీ పని మళ్ళీ వేస్తుంది. ఆగు, పిల్లి తాగు నేను.
అమ్మో Radha డాక్టర్ వచ్చిందనుకో రెండు కాదు నాలుగు ఎత్తు సూదులు. అమ్మో
అమ్మా నాకేమద్దమ్మా, నేను తినను సరేనా? ఇప్పటి నుంచి అలా నేను తినను సరేనా?